Hi friends, welcome back to our channel Sarukrish Creations. ఈరోజు వీడియోలో అయితే ఫ్రైడే పూజ ఎలా చేసుకున్నాను, తర్వాత నేను వేసిన ముగ్గు అయితే చూపిస్తాను. ఇంకొకటండి, పచ్చి గోరింటాకు హెయిర్కి పెట్టినప్పుడు రెడ్గా అవుతుందని చాలామంది అనుకుంటారు. సో అది ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలో చూపిస్తానండి. ఈరోజు నేను వేసిన ముగ్గు ఎలా ఉందో మీ అందరికి కనుక నచ్చినట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి. తర్వాత ఫ్రైడే పూజ అయితే ఇలా చేస్తానండి. ప్రతి ఫ్రైడే మనీ పెట్టేసి వాటిని ఆగస్ట్లో అంటే శ్రావణ మాసంలో ఏదైనా సిల్వర్ ఐటెం నేను కొంటాను. ఇక్కడ చూడండి, ఈ గిన్నెలో ఉన్న గోరింటాకు అయితే నా హెయిర్కి సరిపోతుంది. ఇక్కడ నేను గోరింటాకులో పెరుగు మాత్రం వేసి మిక్స్ పట్టానండి. సో హెయిర్కి పెరుగు కూడా కండిషనర్గా యూజ్ అవుతుంది. సో లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, ఏదైనా మనం హెయిర్కి అప్లై చేసేటప్పుడు ఫస్ట్ హెయిర్ అంతా చిక్కు లేకుండా నీట్గా కోమ్ చేసుకోవాలి. తరువాత మనం నీట్గా ఇట్లా పాయ పాయ పక్కకు తీస్తూ మనం వేసుకునే హెయిర్ ప్యాక్ నీట్గా వేసుకోవాలి. హెయిర్కి చిన్నగా మసాజ్ చేస్తున్నట్టు కుదుళ్ళకి పట్టించాలి. ఈ గోరింటాకు వేసుకోవడం వల్ల చాలామంది అనుకుంటారు హెయిర్ అంతా రెడ్గా అయిపోతుంది అనుకుంటారండి. అస్సలు కాదు. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకైతేనేమో రెడ్ హెయిర్గా మారిపోతుంది. ఇక మిగిలిన బ్లాక్ హెయిర్ అంతా ఇంకా బ్లాక్ అవుతుందండి. దీనిలో ఉన్న ఇంకొక స్పెషల్ ఏంటంటే మనకి ఇప్పుడిప్పుడే వస్తున్న వైట్ హెయిర్ని కంట్రోల్ చేస్తుంది. అంటే వైట్ హెయిర్ రావడం స్టార్ట్ అయింది అనుకోండి, ఇంకా ఎక్కువైపోతుంది అనుకుంటారు కదా, అలాంటప్పుడు గోరింటాకుని రెండు వారాలకు ఒకసారి అప్లై చేసి చూడండి, రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. ఇక్కడ గోరింటాకు పెట్టుకున్న తర్వాత వెంటనే షాంపూ చేయకూడదండి. మనం మార్నింగ్ పెట్టుకున్నాం అనుకోండి ఇలా ప్యాక్ అనేది, ఈవినింగ్ ఒట్టి వాటర్తోనే మనం కడిగేసేయాలి. అంటే నైట్ కూడా షాంపూ చేయకూడదండి, నెక్స్ట్ డే మాత్రమే షాంపూ చేయాలి. అప్పుడే మనం పట్టించిన ఈ గోరింటాకంతా హెయిర్కి బాగా పడుతుంది. నెక్స్ట్ డే మాత్రమే షాంపూ చేయాలండి. హెయిర్ పొడవుగా పెరగాలనుకున్న వాళ్ళు ఇలాగా ప్యాక్ అప్లై చేసి చూడండి, రిజల్ట్ అయితే మీరే గమనిస్తారు. బయట దొరికే హెన్నాల కన్నా మనకి ఫ్రెష్గా దొరికే పచ్చి గోరింటాకే చాలా మంచిదండి. ఇక్కడ నేను పొడికారం ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం ఎండుమిరగాయలు, జీలకర్ర, శనగపప్పు, మినపగుండ్లు, కరివేపాకు, వెల్లుల్లి, ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసి కారం పొడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి తినడానికి చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇవాళకి ఇదేనండి వీడియో. ఒక్కసారి గోరింటాకు ప్యాక్ వేసుకొని చూడండి, రిజల్ట్ అయితే మీరే గమనిస్తారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.